అందరికీ నమస్కారం. ఋతువులను అనుసరించి ప్రతి పనిని ప్రారంభించే మన పూర్వీకులు విద్యను ప్రారంభించేందుకు ఒక కాలాన్ని నిర్ణయించుకున్నారు. అదే శ్రావణ పూర్ణిమ. ఈరోజు హయగ్రీవ జయంతి. ఒకసారి మధుకైటభులు అనే రాక్షసులు వేదాలను దొంగిలించారట. అప్పుడు విష్ణుమూర్తి హయగ్రీవ అవతారాన్ని ధరించి ఆ మధుకైటభులను వధించి వేదాలను రక్షించాడు. వేదాలు జ్ఞానానికి, వివేకానికి చిహ్నాలు. ఆ వేదాలనే రక్షించాడు కాబట్టి హయగ్రీవుణ్ణి జ్ఞానప్రదాతగా భావిస్తారు. ఆయనకు ఆ ఆకారం ఉండడానికి వెనుక ఓ గాథ కూడా వినిపిస్తుంది. పూర్వం గుర్రపు తల ఉన్న ఓ రాక్షసుడు ఉండేవాడు. తనలాగే గుర్రపు తల ఉన్న వ్యక్తి చేతిలోనే తనకు మరణం ఉండాలి అన్న వరం ఆ రాక్షసుడికి ఉంది. దాంతో అతణ్ణి సంహరించేందుకు విష్ణుమూర్తి హయగ్రీవ అవతారాన్ని ఎత్తినట్లు చెబుతారు. అంటే హయగ్రీవుడు శత్రునాశకుడు కూడా అన్నమాట. ఆ హయగ్రీవుణ్ణి ఆరాధించడం వలన అటు జ్ఞానము ఇటు విజయము రెండూ లభిస్తాయి అన్నది పెద్దల మాట. ఈ రోజున వేదాధ్యయనం ప్రారంభించి ఉపనిషత్తుల ఆద్యంత వాక్యాలను పఠిస్తారు. ఈరోజు పాత యజ్ఞోపవీతాన్ని తీసేసి కొత్త దారాన్ని ధరిస్తారు. హయగ్రీవుడు విష్ణుమూర్తి అవతారమే అయినప్పటికీ ఆయనలో సకల దేవతలు కొలువై ఉన్నారని పురాణాలు పేర్కొంటున్నాయి. సూర్యచంద్రులు కళ్ళుగా, దేవతలు ఎముకలుగా, అష్టవసువులు పాదాలుగా, అగ్ని నాలుకగా, సత్యం వాక్కుగా, బ్రహ్మ హృదయంగా ఇలా ఆయనలోని అణువణువు దేవతామయమని అంటారు. మరి అలాంటి హయగ్రీవుణ్ణి ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించిన ఫలితం దక్కుతుంది కదా. అత్యంత నిష్ఠతో కూడుకున్న హయగ్రీవ ఉపాసన అందరికీ సాధ్యం కాదు కాబట్టి కనీసం హయగ్రీవ జయంతి రోజున అయినా ఆయనను ఆరాధించాలి. హయగ్రీవుడు లేదా విష్ణుమూర్తి ఉన్న పటాన్ని పూజగదిలో ఉంచి హయగ్రీవ స్తోత్రాన్ని గాని హయగ్రీవ అష్టోత్తర శతనామావళి గాని పఠించాలి. కుదరకపోతే కనీసం జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అనే మంత్రాన్ని పఠించాలి. హయగ్రీవునికి తెలుపు రంగు పూలు, యాలుకలతో చేసిన మాల, గుగ్గిళ్ల నైవేద్యం చాలా ఇష్టమని చెబుతారు. ఇవన్నీ మనకు అందుబాటులో ఉండేవే కాబట్టి వాటిని ఆయనకు అర్పించి ఆయన అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి. హయగ్రీవుడు జ్ఞానప్రదాత. అందుకనే చాలామంది హయగ్రీవ జయంతిని శుభప్రదంగా భావించి ఆ రోజున అక్షరాభ్యాసం కూడా చేసుకుంటారు. ఈరోజు ఆయనను ఆరాధించిన వారికి సకల విద్యలు అబ్బుతాయని, అన్ని ఆటంకాలు తొలగిపోతాయి అని చెబుతారు. ఇక హయగ్రీవుడు లక్ష్మీపతి కాబట్టి ఆయన ఆరాధన వల్ల సిరి సంపదలకు కూడా లోటు లేకుండా ఉంటుంది. రక్షాబంధనాన్ని ఇదే రోజున చేసుకోవటం వల్ల శ్రావణ పూర్ణిమకు రక్షా పూర్ణిమ, రాఖీ పూర్ణిమ అనే పేర్లు ఏర్పడ్డాయి. అసలు ఈ రక్షాబంధనం అంటే ఏమిటో తెలుసుకోవాలని ధర్మరాజు శ్రీకృష్ణ పరమాత్మను అడిగాడట. అప్పుడు కృష్ణుడు పూర్వం దేవాసుర యుద్ధం ఘోరంగా జరిగినప్పుడు ఇంద్రుడు పరాజితుడై సహచరులతో అమరావతిలో తలదాచుకున్నాడు. దానితో దానవరాజు త్రిలోకాలను తన అధీనంలోకి తెచ్చుకోగా దేవపూజలు మూలపడ్డాయి. పూజలు లేకపోవటంతో సురపతి బలము సన్నగిల్లింది. అప్పుడు అమరావతిలో ఇంద్రుని మీదకు మళ్లీ రాక్షసులు దండెత్తి వచ్చారు. వృత్తాసురుడనే రాక్షసునితో యుద్ధం చేస్తున్నప్పుడు ఇంద్రుడు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు అతనికి విజయం కలగాలని కోరుతూ ఇంద్రుని భార్య ఇంద్రాణి ఓ పవిత్రమైన దారాన్ని మంత్రించి అతని కుడి చేతి మణికట్టుకు కట్టింది. అలా రాఖీ పుట్టిందని చెబుతారు. ఓసారి రాక్షసరాజైన బలి చక్రవర్తి భూమిని ఆక్రమిస్తాడు. దానవుల నుంచి మనుషులను కాపాడటానికి విష్ణుమూర్తి వైకుంఠాన్ని, లక్ష్మీదేవిని వదిలి భూమి మీదకు వస్తాడు. అప్పుడు లక్ష్మీదేవి ఒక బ్రాహ్మణ యువతి రూపంలో రాక్షసరాజైన బలిచక్రవర్తి దగ్గరకు వెళుతుంది. శ్రావణ పౌర్ణమి రోజు బలిచక్రవర్తి చేతికి పవిత్ర దారాన్ని కట్టి తానెవరో చెబుతుంది. తన భర్తను ఎలాగైనా తిరిగి వైకుంఠం పంపించాలని కోరుతుంది. అప్పుడు బలి ఆమె కోసం తన రాజ్యాన్ని వదిలి మనుష్యులకు విముక్తి కలిగిస్తాడు. విష్ణుమూర్తిని వైకుంఠానికి వెళ్ళమని కోరతాడు. ఓసారి శ్రీకృష్ణుల వారి చేతికి గాయమైతే ద్రౌపది తన చీరను చించి ఆ చేతి నుంచి రక్తం కారకుండా కట్టు కట్టినది. ఆమెకు తన మీద గల ఆ సోదర ప్రేమకు శ్రీకృష్ణుడు కష్టకాలంలో ఆదుకుంటానని, ఆమెకు రక్షగా ఉంటానని మాట ఇచ్చాడు. శ్రీకృష్ణుడు దాన్ని రక్షాబంధనముగా భావించాడని పురాణాలు చెబుతున్నాయి. పూర్ణిమ పవిత్ర తిథి చంద్రుని ఆరాధనకు కూడా ప్రసిద్ధి చెందినది. మీ జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉండి మానసికంగా ఇబ్బంది పడుతుంటే ఈరోజు చంద్రోదయ సమయంలో చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి మంత్రాన్ని జపించాలి. అంతేకాక ఈ శ్రావణ పౌర్ణమికి గ్రహదోషాలు తొలగిపోవడానికి శివపురాణంలో చెప్పబడిన సోమనాథ్ జ్యోతిర్లింగ మహత్యం గురించి తెలియజేసే చంద్రుని కథ వింటే గ్రహదోషాలు తొలగిపోవటంతో పాటు శివుని అనుగ్రహం కూడా పొందగలరు. ఈ కథను సూతుడు శౌనకాది మునులకు వివరించాడు. విప్రోత్తములారా, ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటిది సోమనాథ్ జ్యోతిర్లింగం. అటువంటి సోమనాథ్ జ్యోతిర్లింగం గురించి చెబుతాను, శ్రద్ధగా వినవలసిందిగా చెబుతాడు. పూర్వము బ్రహ్మ మానసపుత్రుడు, ప్రజాపతులలో శ్రేష్ఠుడు అయినటువంటి దక్షుడు అశ్విని మొదలుకొని రేవతి వరకు గల ఇరవై ఏడు కన్యలను చంద్రునికి ఇచ్చి వివాహం చేసెను. దత్తపుత్రికలు చంద్రునికి భార్యలుగా ఉండి మిగుల శోభించుచున్నారు. బంగారంతో మణి, మణితో బంగారము శోభించుచున్నట్లు నక్షత్రాలు చంద్రుడు పరస్పరం ప్రకాశించుచున్నారు. చంద్రుడు అశ్విని మొదలగు వానిలో రోహిణీదేవిని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. రోహిణితో సమానంగా ఎవ్వరూ చంద్రునికి ప్రియురాలు కాకుండెను. అందువల్ల రోహిణి కాకుండా ఇతరులందరూ దుఃఖిస్తూ తమ తండ్రి అయిన దక్ష ప్రజాపతిని చేరుకొని భర్త తమని పట్టించుకోవడం లేదని వివరించిరి. అప్పుడు దక్షుడు తన కుమార్తెల బాధను గుర్తించి చంద్రుణ్ణి మందలించెను. నిర్మలమైన అత్రి మహాముని వంశమునందు పుట్టినవాడవు. నిన్ను ఆశ్రయించి వచ్చిన భార్యలను సమానంగా ప్రేమించాలి. పక్షపాతం అవలంబించుట నరకప్రదం కాదా అని దక్ష ప్రజాపతి చంద్రునకు హితాన్ని ఉపదేశించి చంద్రుడు ఇలాగే ప్రవర్తిస్తాడు అని తన మదిలో అనుకుంటూ చంద్రలోకం నుండి స్వగృహానికి చేరెను.
చంద్రుడు దక్షుని మాటలు పట్టించుకోకుండా శివమాయ మోహితుడై పూర్వంలాగానే భార్యలయందు పక్షపాతంతో ప్రవర్తించుచుండెను. శివమాయా ప్రభావం చిన్నది కాదు, అది ప్రాణుల అందరినీ మోహింపచేస్తుంది. బలవత్తరమైన విధి వలన చంద్రుడు దక్షుని వాక్యాలను తృణీకరించి రోహిణి అందే ఆసక్తి కలవాడై ఇతర భార్యలను ప్రేమించకుండా ఉండెను. దక్ష ప్రజాపతి చంద్రుని విషమ ప్రవర్తనను విని చంద్రుని చేరుకొని దక్షుడు చంద్రుణ్ణి కోపగించుకొని, నేను రెండు పర్యాయాలు ప్రార్థించినా నీవు నా మాటలు పట్టించుకోలేదు, నీవు నా మాటలు పాటించలేదు, కావున క్షయరోగం కలవాడు కమ్మని శపించెను. అందువలన అదే సమయంలో చంద్రుడు క్షయరోగంతో క్షీణించడం వలన ప్రపంచ ప్రజల్లో హాహాకారం చెలరేగెను. చంద్రుడు కాంతి లేని వాడై క్షీణించెను. చంద్రకిరణాలు ప్రసారించే ఓషధులు పనిచేయకుండా ఉండెను. అందుమూలంగా యజ్ఞయాగాది సత్కార్యాలు నెరవేరనందున దేవతలకు ఆహారం లభించదు. అమరులకు అమృత ఆహారం లేక వర్షాలు కురియకుండా పంటలు నశించిపోయెను. ప్రజలు అకాల మరణాలు పొంది జననం ఆగిపోయెను. ఇంతటి అనర్థానికి కారణం ఆకాశంలో చంద్రుడు ప్రకాశించకుండా ఉండడమే కదా. లోక కళ్యాణ హేతుడైన చంద్రుడు తన పొరపాటు కారణంగా లోకక్షయకారకుడు అయ్యెను. ఇందుకు దేవర్షులు చింతించి ఏం చేయాలో తోచక దుఃఖించుచుండిరి. చంద్రుడు దేవేంద్రుడిని ప్రార్థించగా వశిష్ఠాది మహర్షులు బ్రహ్మదేవుడిని శరణు వేడి దుఃఖిస్తూ చంద్రుని మూలంగా తమ లోకానికి కలిగిన దుఃఖాన్ని వివరించారు. బ్రహ్మదేవుడు ఆ శివమాయ ప్రభావాన్ని వివరిస్తూ ఇలా పలికెను. అమరులారా, లోకానికి సంకటమే దాపురించినది. చంద్రుని స్వభావం మంచిది కాదు. అందువల్లనే దక్షుడు అతనిని శపించెను. పూర్వం ఎన్నో దుష్టకార్యాలు చేసిన నేను అత్రి మహర్షి ఎన్నో విధాలుగా చంద్రునికి హితాన్ని ఉపదేశించితిమి. అయిన దానికి చింతించకూడదు కనుక నేను ఒక ఉపాయాన్ని చెబుతాను, వినవలసిందిగా బ్రహ్మదేవుడు చెబుతాడు. దేవతలు చంద్రుడు ప్రభాస క్షేత్రానికి వెళ్ళి అక్కడ మహామృత్యుంజయ అనుష్ఠాన క్రమంగా శంకరుణ్ణి ఆరాధించవలెను. మరియు పార్థివలింగాన్ని ముందు ఉంచుకొని చంద్రుడు నిత్యము నియమిత సమయాలయందు తపించగా అప్పుడు శివుడు ప్రత్యక్షమై చంద్రుని క్షయ రోగాన్ని పోగొట్టెను అని బ్రహ్మదేవుడు ఉపదేశిస్తాడు. ప్రభాసకే శుభే క్షేత్రే వ్రజేచ్చంద్రః సదైవ తైః శివమారాధయే తత్ర మృత్యుంజయ విధానతః. చంద్రుడు అత్యంత నిష్ఠాగరిష్ఠుడై మృత్యుంజయ మహామంత్రాన్ని పఠిస్తూ శంకరుని నామాలను పూజించెను. పది కోట్ల జపం పూర్తి కాగానే శంకరుడు చంద్రుని యందు ప్రత్యక్షమై, భక్తవాత్సల్య చంద్ర, నీ కోరిక ఏమిటి అని కోరుకోమనగా చంద్రుడు, పరమేశ్వర, నీవు ప్రసన్నమవుటయే నాకు సంతోషము. అయినను ప్రస్తుతం నన్ను బాధిస్తున్న క్షయరోగాన్ని నివారించి నా అపరాధాన్ని క్షమించమని ప్రార్థించెను. అప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా వరాన్ని ప్రసాదించెను. చంద్ర, కృష్ణపక్షమున దినదినమున నీ కళలు తగ్గుచుండుగాక. ఇక శుక్లపక్ష దినమున ఒక్కో కళ చొప్పున పెరుగునుగాక.
ఈ పెరుగుట తగ్గుట రెండు సృష్టి కాలము ఉన్నంతవరకు నిరంతరము కొనసాగుగాక. ఇట్టి శివుని వరప్రసాదాన్ని దేవతలు మునులు గమనించి ప్రభాస క్షేత్రానికి వచ్చి చంద్రునికి ఆశీస్సులు చెప్పి శంకరుని నమస్కరించి ఇలా ప్రార్థించారు. దేవదేవ మహాదేవ పరమేశ్వర, మీకు మ్రొక్కుచున్నాము. పార్వతీదేవితో కూడా నీవు ఈ క్షేత్రాన నివసింపుము అని కోరెను. చంద్రుడు భక్తితో స్తుతించగా శంకరుడు ప్రసన్నమై ప్రభాస క్షేత్రం గొప్పదని నిరూపించుటకు, చంద్రుని కీర్తి వ్యాపించుటకు చంద్రుని పేరుతో సోమనాథుడు అని పిలువబడుతూ భక్తులు పూజించుట క్షయ కుష్టి మహారోగాలను నశింపచేయువాడై అచట జ్యోతిర్లింగమై నివసించడానికి అంగీకరించెను. చంద్రుని పేరుతో శంకరుడు ప్రభాస నివాసాన్ని ఏర్పరచుకొని లోకాన్ని పునీతము చేయుచున్నాడు. ఇందుకు కారణమైన చంద్రుడు ఎంతటి ధన్యుడు, ఎంతటి కృతజ్ఞుడో అని సజ్జనులు భావించుకొనుచున్నారు. దేవర్షులు సర్వపుణ్యోదకాలు నింపిన కుండము చంద్రకుండం అని ప్రఖ్యాతమయ్యెను. ఇందు ఆరు మాసాలు నిత్యం స్నానం చేయువారికి అసాధ్యం అనగలిగే మహారోగాలు నశించును. ప్రభాస క్షేత్రానికి ప్రదక్షిణ చేసిన వారు పృథ్వీ ప్రదక్షిణ ఫలం పొందుటయే కాక జీవితాంతం స్వర్గంలో నివసింతురు. సోమనాథుని దర్శించి పూజించువానికి మనోభీష్టాలు నెరవేరటమే కాక ప్రారబ్ధాంతమున కైలాసంనందు ఆనందంగా నివసించును. ఏది కావాలో దానిని అంతయు సోమనాథుడు ప్రసాదించును అని ఇట్టి మహాఫలం గలది ఈ ప్రభాస క్షేత్రం అని అమరులు ఋషులు భావించి ఆనందంతో సోమనాథుణ్ణి నమస్కరించెను. చంద్రుడు పూర్వం వలె ఆకాశమున రాణించుచు తన కర్తవ్యాన్ని నెరవేర్చుచుండెను. శౌనకాదులారా, సోమనాథుని మహిమను విన్నారు కదా. మీ వలె లోకంలో నివసించువారు ఈ కథను విన్నా వినిపించిన సకల దోష పాపాలు తొలగిపోయిన వారై సత్కామ్యములు ఈ జన్మయందే పొందుదురు అని సూతుడు వివరించెను.